హెడ్ మాస్టర్ గారిని కలుద్దామని వచ్చాను. ఆయన
ఆయన రూమ్లో లేరు, క్లాసులో కూడా లేరు, నీ ఎదురుగా ఉన్నారు.
క్లాస్లో ఉన్నారా?
నేనే హెడ్ మాస్టర్ని.
నేను కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని. నా పేరు రాము అండి.
నా పేరు నారదముని. చూడు, ఈ స్కూల్లో పిల్లలు మామూలోళ్ళు కాదు, పరమ కంత్రీలు. వాళ్ళని వదిలేసామనుకో క్లాస్ అంతా జంత్రమంత్ర చేసేస్తారు. జాగ్రత్తగా చూసుకో.
అలాగే sir, thanks sir.
All the best.
అల్లరి చేయకండి రా, అందరు నాలా గుడ్ బాయ్ ఉండరు గాయత్రి, అందరు బేడ్ బాయ్. రే కూర్చోండి రా.
Silence silence. Good morning. కూర్చోండి. నువ్వు కూర్చోలేదే?
వెనక చిక్కింది అంటే సెగ్గడ్డ.
ఓహో, నేను మీ స్కూల్కి కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని. నా పేరు
తిరుపతి లడ్డు.
Very good. నా పేరు సాకేత్ రామ్. అందరూ రాము అని పిలుస్తారు. నాకెవరు తిరుపతి లడ్డు అని పేరు పెట్టారు కానీ చాలా మంచి పేరు పెట్టారు. ఎందుకంటే తిరుపతి లడ్డు అంటే అందరికీ ఇష్టం. అందరికీ ఇష్టమైన ఆ ప్రసాదం పేరు ఎవరు పెట్టారో ఒకసారి పైకి లేస్తే చూడాలని ఉంది. నువ్వేనా అన్నది?
అవును సార్.
నీ పేరేంటి?
రాంబాబు.
Thanks, చాలా మంచి పేరు పెట్టావు. చదువుకునే రోజుల్లో ఇలా నిక్నేములు పెట్టి టీచర్స్ని ఫ్రెండ్స్ని పిలవటం బాగానే ఉంటుంది. నాకు తెలిసి మీలో మీరు కూడా ఇలా పిలుచుకుంటూ ఉంటారు, అవునా? అయితే తనకు కూడా ఓ పేరు పెట్టే ఉంటారు. ఏంటి తన నిక్నేమ్?
తారుడబ్బా.
ఏంటి రాంబాబు అలా అయిపోయావు? ఓ, నీ నిక్నేమ్ విని అందరూ నవ్వుతున్నారని ఫీల్ అవుతున్నావా? ఎదుటి వాళ్ళని ఏడ్పించడం, గేల్ చేయటం మనకు సరదాగానే ఉంటుంది. అదే మన ఎవరైనా చేస్తే బాధగా ఉంటుంది. అల్లరి చెయ్యాలి, కానీ ఆ అల్లరితో వేరే వాళ్ళని బాధ పెట్టకూడదు, సరేనా? కూర్చో. నాకు ఈరోజు ఫస్ట్ డే కాబట్టి పాఠం వద్దు, పరిచయం చేసుకుందాం. ఒక్కొక్కరు మీ పేరు చెప్పి తెలుగులో సామెత గాని పద్యం గాని సూక్తి గాని చెప్పండి. ఫస్ట్ నువ్వు చెప్పు.
నా పేరు సుప్రియ సార్. నేను సామెత చెప్తానండి. గోపురాలు కట్టేవాడు పైకెళ్తాడు, గోతులు తీసేవాడు కిందికెళ్తాడు.
నెక్స్ట్.
నా పేరు మోనికా అండి. నేను సామెత చెప్తాను. కడుపు కూటికేడుస్తే కొప్పు పూలకేడ్చింది.
వెరీ గుడ్, బాగా చెప్పావు.
నా పేరు పార్వతి. నేను ఒక సూక్తి చెప్తాను. మాట్లాడిన మాట, జరిగిన కాలం, వదిలిన బాణం, వదులుకున్న అవకాశం తిరిగి రావు.
వెరీ గుడ్, చాలా బాగా చెప్పావు. నెక్స్ట్.
నా పేరు గాయత్రి. నేను ఒక పద్యం చెప్తాను. పట్టు పట్టరాదు పట్టి విడువరాదు పట్టెనేని బిగయ పట్టవలయు బట్టి విరుట కన్న బరగ చచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమ.
వెరీ గుడ్, మీరు చెప్పండి.
శ్రీను.
పండు.
చంటి.
కిట్టు.
ఏంటి మీ నలుగురు పేర్లు చెప్పుకూర్చున్నారు? పద్యమో సామెత ఏదో ఒకటి చెప్పండి.
అంటే విడివిడిగా కాకుండా ఒకేసారి కలిసి పాడదామని.
సరే పాడండి,
అందరు లేవండి. మొదలెట్లా మాస్టర్?
మొదలెట్టండి.
One two three. పొట్టేలు కన్న తల్లి, దున్నపోతు కన్న తల్లి, ఉమ్మెత్తగా తింటే పచ్చి మిరపకాయ తింటే ముందు పళ్ళు ఊడిపోతే దొర్రె నోట్ల అమ్మలేస్తే.
గొర్రె గొర్రె, బర్రె బర్రె, వెర్రే వెర్రే,
ఇంకోసారి పాడమంటారా మాస్టర్?
అలాగే.
ఏ అందరు లేవండ్రా. ఏ పొట్ట కళ్ళ తల్లి, దున్నపోత కన్న తల్లి.
ఎరా కొబ్బరి తోటలో కాపు అంతా దింపేశారా?
దింపేశామండి.
సరే అలాగైతే ఒరే పాలకొల్లు నాగేశ్వరరావు ఫోన్ చేసి పట్టుకెళ్ళిపోమని చెప్పండి.
అలాగేనండి.
హలో, నేను సెకండ్ హెడ్ ప్రెసిడెంట్ దొరబాబుని మాట్లాడుతున్నాను. ఎవరు?
నేను బావా ప్రియని.
ప్రియా, నువ్వా? బాగున్నావమ్మా?
బ్రహ్మాండంగా ఉన్నాను.
మీ టీవీ నైన్ ఎలా ఉంది?
మా ఛానల్ కి చాలా బాగుంది. అక్క ఎలా ఉంది?
<laughs> మీ అక్కకే కూర గుమ్మడికాయలా గుమ్మటంగా ఉంది. నా మరదలు మీ చెల్లె.
ప్రియా అక్క ఎలా ఉన్నావు? బాగున్నాను.
రే మాస్టర్ గారు రా, ఆయన ఏంటి ఇక్కడ?
వెళ్దాం.
మాస్టర్ గారు మీరేంటి ఇక్కడ?
ఊరు చూద్దామని వచ్చాను. మీ ఆట చూసి ఆగిపోయాను. చాలా బాగా ఆడుతున్నారు. ఎవరి దగ్గర నేర్చుకుంటున్నారు?
ఎవరి దగ్గర నేర్చుకోవట్లేదు మాస్టారు.
రోజు ఇలాగే మాకు మేమే ఆడుకుంటున్నాం మాస్టారు.
అవును మాస్టర్.
Very good. ఎవరి కోచింగ్ లేకుండానే మీరు ఇలా ఆడుతున్నారంటే మీకు సరైన కోచింగ్ ఉంటే చాలా మంచి స్టేజ్కి వెళ్తారు.
మీకు ఫుట్బాల్ అంటే ఇష్టమా?
ఇష్టం కాదు, ప్రాణం.
అయితే మీకు ఫుట్బాల్ ఆడడం వచ్చా సార్?
ఆ వచ్చు, ఆడతాను.
మీరు ఫుట్బాల్ ఆడతారా?
నువ్వెందుకు ఇలా అంటున్నావో నాకు అర్థమైందిలే. ఈ పర్సనాలిటీ చూసే కదా నేను ఫుట్బాల్ ఎలా ఆడతానని నీకు డౌట్ వచ్చింది. ఇప్పుడు కాదు కానీ కాలేజ్ డేస్ లో చాలా బాగా ఆడేవాడిని. అప్పుడు నాది పర్సనాలిటీ కాదులే.
అయితే మీరు మాతో ఆడదురు గాని రండి మాస్టారు.
నేను రాను గాని మీరు ఆడండి. మీరు ఎలా ఆడాలో చెప్తాను, సరేనా? పదండి.
నమస్కారం. కూర్చోండి. జాతర ఏర్పాట్లు ఎంతవరకు వచ్చినాయండి?
అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టేనండి.
ఏమండి పూజారి గారు, పూజకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టేనా?
పూర్తయినాయండి.
సరే. ఏమయ్యా భద్రం, నీ లైటింగ్, సౌండింగ్, మైక్ సెట్ అన్ని కండిషన్లు ఉన్నాయి కదా?
ఊరేగింపు కావలసిన పెట్రోల్ మార్క్స్ లైట్లతో సహా రెడీగా ఉన్నాయి.
సరే సరే. ఎరా ప్రసాదం కొండలు రెడీ చేసావా?
అయ్యి బాబు చేసేసానండి.
అవి చేసేవాళ్ళు తెలదు కానీ ఇది ఎక్కువ చేస్తున్నాం.
ఈ ఏర్పాట్ల సంగతి సరేనండి, ఆ ఏర్పాట్ల సంగతి ఏంటి?
మీలాంటి వాళ్ళు ఉండగా కళాపోషణ లేకుండా ఉంటుందా? అద్భుతమైన డ్యాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేశాను. కళారాణి అని శంకరాపురంలో మంజు భార్గవ్ ఏమాత్రం తీసుకోకుండా డ్యాన్స్ చేస్తుంది, మురముళ్ళతుంది.
భరతనాట్యాలు మనకెందుకండి?
పెద్ద పోటుగాళ్ళలాగా మీరే కదా కావాలన్నారు.
మేం కావాలన్నది భరతనాట్యం కాదండి, ఆ డాన్స్.
నాకు తెలుసు, మీరు ఏం చేయకపోయినా డాన్స్ బేబీ డాన్స్ కావాలంటారు.
కరెక్ట్ గా చెప్పారండి.
జనం కోసం గుడి ముందు భక్తి నాట్యం, మన కోసం తోటలో రక్తి నాట్యం.
మన ఇంటికి వెళ్తాందా? అమ్మా, అగరొత్తులు ఎక్కడున్నాయి?
ఆ పటాల వెనకాల ఉన్నాయి.
ఆర్తి కర్పూరం కొబ్బరికాయ
అది కూడా అక్కడే ఉంది. ఏట్రా ఎప్పుడు లేంది ఇవన్నీ అడుగుతున్నావు? దేవుడి మీద భక్తిగాని పెరిగిందా?
ఇవన్నీ దేవుడికి కాదు, నా ధీరుడికి. నా మీద ఉండే ప్రేమతో రెండోసారి రిలీజ్ అయ్యాడు నా బంగారం. అమ్మా తొందరగా కొబ్బరికాయ ఇవ్వమ్మా, నేను పగలగొట్టాను.
ఏడ్సావులే, ఇప్పటికే నీకు ఈ సినిమా పిచ్చి ఎక్కువైందని మీ నాన్న ఓ తెగ తిడుతున్నాడు. ఇప్పుడు ఇదంతా చూశాడంటే నువ్వు కొబ్బరికాయ కొట్టడం కాదు, ఆయనే పగల కొడతాడు. తొందరగా పోయి స్కూల్కి తయారవ్వు.
ఈ రోజు ఆడ స్కూల్కి వెళ్ళలేదు.
ఈ రోజు స్కూల్ ఎక్కొట్టి సినిమాకి వెళ్దాం అనుకుంటే స్కూల్ ఏం మానేమంటున్నాడేంటి? నానా, ఈ రోజు స్కూల్ మానలేదు నానా.
ఏ?
ఈ రోజు చాలా ఇంపార్టెంట్ పాఠాలు చెప్తారు నానా. ఎన్ని రోజులైనా స్కూల్ మానేయొచ్చు, ఈ రోజు మాత్రం మానకూడదని మా మాస్టర్ చాలా స్ట్రిక్ట్ గా చెప్పారు నానా.
నువ్వు చదివేది కలెక్టర్ చదువు కదా కదా, ఒక రోజు మానేస్తే అయిపోవడానికి కొంపలేం మునిగిపోగాని ఈ రోజుకు మానే. నేను పని మీద పక్కూరు వెళ్తున్నాను, నువ్వు కౌంటర్ దగ్గర కూర్చుని మీ అమ్మకి సాయం చేయి.
నానా, ఈ రోజు అసలు మానను, మానలేను.
నేను మానమని చెప్తుంటే మానను మాన నాకే ఎదురు
ఊరుకోవయ్యా, ఎవరైనా స్కూల్కి వెళ్ళనంటే కొడతారు, నువ్వేంటి ఈడు స్కూల్కి వెళ్తానంటే కొడతానంటున్నావు? అయినా నాకు ఈడు సాయం ఏమి అక్కర్లేదు, నేను ఒక్కదానే చూసుకోగలను. నువ్వెళ్ళు.
నువ్వు వెళ్ళు.
నువ్వు ఇలా గారాలు చేపెట్టాడు ఇలా తయారాడు.
ఎప్పుడు చూసినా ఇదే. అమ్మా, నేను స్కూల్కి వెళ్తున్నా, స్కూల్కి వెళ్తున్నా, స్కూల్కి. రే, నీకు విషయం తెలుసారా? ఈ రోజు నేను స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తున్నా.
ఏంట్రా, స్కూల్ ఎక్కొట్టి మగధీర సినిమాకి వెళ్తావా?
అవునరా, నచ్చిన హీరో సినిమా వచ్చిన రోజు మార్నింగ్ షో చూడని వాడు అభిమానే కాదురా.
సర్లేరా, అదేం కొత్త సినిమా ఏం కాదు కదా.
ఏయ్, ఆ సినిమా ఎన్నిసార్లు చూసినా నాకు కొత్తగానే ఉంటుందిరా. మీరు వస్తారంటే రండి, మిమ్మల్ని తీసుకెళ్తాను.
రావాలనే ఉంది, కానీ మన నలుగురు స్కూల్లో కొడితే డౌట్ వస్తుందేమో.
పైగా ఆ హెడ్ మాస్టర్ మన నలుగురు మీద బాగా పగబట్టున్నాడు.
స్కూల్ ఉండి మనం వెళ్ళకపోతే వాళ్ళకి డౌట్ వస్తుంది. అసలు స్కూలే లేకపోతే హెడ్ మాస్టరే ఈ రోజు స్కూల్కి సెలవిస్తారు.
అంటే
ఏ కారణం లేకుండా సెలవు ఎందుకు ఇస్తారు?
ఆయన ఎందుకు సెలవిస్తారు? నేను ఇప్పిస్తా.
ఎలా?
చెప్పను, చూపిస్తా.
Hello, head master Naradamuni speaking here.
ఏమే నారదముని, ఏమే నారదముని, నువ్వు హైట్ తక్కువ అని విన్నాను, నీకు బ్రెయిన్ కూడా లేదా?
ఎవడరా నువ్వు? నాకు ఫోన్ చేసి నాకు బ్రెయిన్ లేదంటావు?
అబ్బా, మరి నీకు ఫోన్ చేసి నీకు బ్రెయిన్ లేదు అనకపోతే నీ ప్యూన్కు బ్రెయిన్ లేదు అంటారేంటి? అయినా కలెక్టర్ని ఎదిరించి మాట్లాడే అంత ధైర్యం వచ్చినా నీకు?
ఏంటి మాట్లాడేది కలెక్టర్ గారా? సారీ, నాకు తెలియదు సార్.
ఏంటి తెలిసేది? అసలు హెడ్ మాస్టర్ ఎలా అయ్యావయ్యా?
ఎలా అవటం ఏంటి సార్, ఎంఏ బీఈడి చదివయ్యాను.
చదువు ఉంటే సరిపోతుందా? అసలు జనరల్ నాలెడ్జ్, కామన్ సెన్స్, కొంచెం బ్రెయిన్ అన్నా ఉండాలి కదా. ఆయన డిఈఓ చనిపోతే సెలవు ఇవ్వకుండా స్కూల్ నడిపిస్తున్నావా?
అయ్యో, డిఈఓ గారు చచ్చిపోయారా? నాకు తెలియదు సార్.
ఇప్పుడు తెలిసింది కదా, సెలవిచ్చాయి.
అలాగే సార్.
Okay okay okay. నమ్మేశాడు.
రే, డిఓ గారు చనిపోయారంట, స్కూల్కి సెలవు, గంట కొట్టే.
Okay sir.
వెళ్ళు.
ఒరేయ్, సినిమా స్టార్ట్ అయిపోయిందిరా, రండ్రా. హలో, కొంచెం కింద కూర్చుంటారా? అరే, ఈసారి కూడా పట్టుకోలేదంట్రా. పాస్ వచ్చేసారా? అరే
ఇంకెవరైనా వైట్ చుడిదార్ అమ్మాయి వచ్చిందా?
ఎక్కడి నుంచి తలకాయ తీసుకొచ్చాడు?
అవునండి, ఇందాక ఇక్కడ ఆమె తెల్ల చుడిదార్ వేసుకుని ఆటో కోసం.
హలో, మేము కూడా సినిమా చూడాలండి, తల తీసి పక్కన పెట్టండి.
ఈ గొంతు ఎక్కడో విన్నట్టుంది. అమ్మ నా కొడక, స్కూల్ ఎగ్గొట్టి థియేటర్కి వస్తావా? నీ సంగతి చెప్తా అయిపోయాక.
అబ్బా, ఇంట్లో తెలియకుండా సినిమాకి వస్తే వీడి వల్ల సగం సినిమా చూడలేకపోతున్నాను రా. ఆ కాళ్ళ కత్తి నా దగ్గర ఉంటే ఈడు తల తీసేసేవాడిని రా. అయినా ఈడి పని ఇప్పుడు కాదురా, ఇంటర్వెల్ చెప్తా ఉంటే ఇంటర్వెల్లో ఇంటర్వెల్లో ఇంటర్వెల్. రే, ఇప్పుడు చూడండి రా. ఏరా, వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, నన్ను సినిమా చూడనివ్వా? తిరలో సగం నీ తలకాయ మూసేస్తుంది. నువ్వే థియేటర్ ఓనర్వా? నాన్న నాన్న చెప్తే విను, ఈ వయసులో నువ్వు ఆవేశపడకూడదు.
రేయ్ ఆగరా, నా చేతికి దొరికావు చచ్చిపోయావు అంతే.
నీకు బీపీ ఉంది, షుగర్ ఉంది, కొవ్వు ఉంది, ఆవు ఉంది.
చచ్చావు దాగో. స్కూల్ ఎగ్గొట్టి స్కూల్ ఎగ్గొట్టి సినిమాకి వస్తావా నువ్వు?
నేనే స్కూల్ ఎక్కట్లేదు, ఈ రోజు స్కూల్కి సెలవు. ఏ గారివే గారివే.
సెలవాన్ని పిండా కూడా ఏది వెయ్యాలో కూడా నువ్వే చెప్తావురా నాకు. హోటల్లో కూర్చోమంటే కూర్చోవడం చేత కాదు కానీ సినిమాకి వస్తావా?
ఏంటయ్యా నువ్వు సంపెత్తవా అన్ని? చిన్న పిల్లోడు ఏదో తెలియక చేసుంటాడు.
ఆడు చిన్నపిల్లాడంటే కోస్తే కోస్తా మాత్రమే సరిపోతాడు ఏదవ్వా. పైగా ఈయన గారు సినిమా చూసేటప్పుడు తల అడ్డం రాకూడదంట, వస్తే తల తీసేస్తాడంట. నా తల తీసేస్తాడంట ఈడు. ఎలా చూస్తున్నాడు చూడు ఏదవ్వాని.
ఆగు, ఆ తల నీదనుకోలేదు, అందుకే అలా అన్నాను.
నా తల నాది కాబట్టి ఎవరిదనుకున్నావురా నువ్వు? నా పని అయిపోయి నేను కూడా సినిమాకి వెళ్ళాను కాబట్టి సంగతి బయటపడింది. లేకపోతే స్కూల్కి వెళ్ళాడనే కదా అనుకుంటాం మనం.
అబ్బా నువ్వు ఊరుకోవయ్యా, జరిగిందేదో జరిగింది, ఇంకెప్పుడు నీకు చెప్పకుండా వెళ్ళడు. నువ్వెళ్ళు.
చంపేస్తాను ఎదవా, తల తీస్తాడంట తల.
అమ్మా దా దా, నాన్నకి నేను సినిమాకి వెళ్ళానని కోపొచ్చిందా, లేకపోతే తల తీసేస్తానన్నదానికి కోపొచ్చిందా?
ఆ ఎల్లు అడుగు, మంచి కాక మీదున్నాడు, కాల్చి వాతెడతాడు.
వద్దులే.
శ్రీను, చంటి, ఇటు రండి.
పదండ్రా, మాస్టర్ పిలుస్తున్నారు. ఏంటి మాస్టర్?
ఈ రోజు పేపర్ చూసారా?
లేదు మాస్టారు.
East Godavari district sub juniors football team selections ఈ ఆదివారం జరుగుతున్నాయి. మీ ముగ్గురు వెళ్ళండి. అవును మీరే. ఎప్పుడూ ఇదే గ్రౌండ్ లో మీలో మీరు ఆడితే ఏంటి ప్రయోజనం? అలాంటి చోటుకు వెళ్తే మీ టాలెంట్ బయటకు వస్తుంది. మీరు మంచి ప్లేయర్స్ అవడానికి ఛాన్స్ దొరుకుతుంది. వెళ్తారా?
వెళ్ళాలనే ఉంది, కానీ సెలెక్ట్ అవుతామా మాస్టర్?
సెలెక్ట్ అవుతారా లేదా అనేది వెళ్తేనే కదా తెలిసేది.
కానీ చాలా ఊళ్ళ నుండి చాలా మంది వస్తారేమో కదా మాస్టారు.
ఆటలో అయినా యుద్ధంలో అయినా గెలవాలంటే ముందు మనం భయపడకూడదు. ఎవరొస్తే మీకేంటి? మీ టాలెంట్ మీద నాకు నమ్మకం ఉంది. మీ ముగ్గురిని నేను తీసుకెళ్తాను.
మా ఇంట్లో ఒప్పుకోరు మాస్టారు. ఊర్లో ఆడితేనే తిడతారు. అలాంటిది పొరుగు ఆటల కోసం వెళ్ళడం అంటే.
మా ఇంట్లో కూడా ఒప్పుకోకపోవచ్చు మాస్టారు.
మీ పేరెంట్స్తో నేను మాట్లాడతాను. వాళ్ళని ఒప్పించి మిమ్మల్ని తీసుకెళ్లే బాధ్యత నాది, సరేనా?
ఫుట్బాల్ ఆడడం కోసం వీడిని పొరుగురు పంపించాలా? అందుకు నేను పెర్మిషన్ ఇవ్వాలా? ఎందుకు వచ్చిన ఆటలండి ఇవేమైనా మా కూడు గుడ్డ పెడతాయో చెప్పండి మాస్టారు.
అలా అనకండి, మీ వాడి టాలెంట్ గురించి మీకు తెలీదు.
ఏమిటండి వాడి గురించి నాకు తెలియంది? అయినా మీరు మాస్టర్ కాబట్టి ప్రైవేట్కి పంపించమంటే పంపిస్తాను, అంతేగాని ఇలాంటి ఆటలకి చచ్చినే పంపించనండి.
అదేంటండి, మీ పిల్లాన్ని మీరు ఎంకరేజ్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు? సచిన్ టెండూల్కర్ తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశానికి ఓ సచిన్ దొరికేవాడా? బైచుంగ్ బూటియా తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశం తరపున ఆడేవాడా?
బైచుంగ్ బుట్టనా? ఆడేవాడే.
బుట్టో కాదు నాన్న, Bhutia, India football team captain.
ఓహోహోహోహో, ఇప్పుడు నేను ఫుట్బాల్ పంపిస్తే ఆ బుట్టోలాగా, ఆ కాదు కాదు కాదు, ఆ బుట్టియాలాగా అంత తోడు అవుతాడనా?
తప్పకుండా అవుతాడు. వాళ్ళ పేరెంట్స్ ఎంకరేజ్ చేసినట్టు మీరు కూడా ఎంకరేజ్ చేస్తే.
మాస్టర్ అంత ఇదిగా చెప్తున్నారు కదా, పంపించచ్చు కదా. రేపు నిజంగా వాడు అంత పెద్దవాడు.